Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము చాలా టేస్టీ బిస్కెట్స్ చేస్తున్నాము. ఇలా కనుక బిస్కెట్స్ చేసుకున్నారంటే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి. అంత పర్ఫెక్ట్గా బిస్కెట్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. వందల వందలు ఖర్చు పెట్టేటువంటి బయట షాప్స్లో బిస్కెట్స్ల కన్నా ఎన్నో రెట్లు రుచిగా ఉంటాయి. జస్ట్ కాస్త టైం కేటాయిస్తే చాలు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ బిస్కెట్స్ని మీరు ఈజీగా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో వంద గ్రాముల బటర్, వంద గ్రాముల ఐసింగ్ షుగర్, ఎనిమిది గ్రాముల వెనిలా షుగర్, కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ బటర్ అలాగే షుగర్ అంతా కూడా పూర్తిగా కలిసిపోయేలా స్పాచులాతో మిక్స్ చేసేసుకొని ఇందులోనే ఫిఫ్టీ ఎంఎల్ వాసన లేని ఆయిల్, మేము సన్ఫ్లవర్ ఆయిల్ వేసాము. ఈ ఆయిల్ని కూడా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఇదిగో ఇలా ఫోమీ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని ఒక ఎగ్ వేసి బాగా నురుగొచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూడు వందల గ్రాముల మైదాని జల్లించుకోవాలి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని బాగా బ్యాటర్ని సాఫ్ట్ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పాచులాతో బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని చేత్తో ఓసారి మళ్ళీ బాగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న పిండి ముద్దని తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా బాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న బిస్కెట్ పైన డిజైన్ కోసం ఒక నైఫ్తో ఇలా చూపించిన విధంగా లైట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బిస్కెట్స్ని తయారు చేసుకొని బేకింగ్ ట్రేలో ఒక బటర్ పేపర్ వేసి బిస్కెట్స్ అన్నిటినీ అరేంజ్ చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా స్పేస్ ఇచ్చి ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఈ బిస్కెట్స్ని టెన్ మినిట్స్ ప్రీహీటెడ్ ఓవెన్లో వన్ సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్లో ఉంచి ఒక ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే బిస్కెట్స్ బాగా లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. ఈ బిస్కెట్స్ పూర్తిగా చల్లారాక ఈ బేకింగ్ ట్రేలో నుంచి పక్కకు తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేశాను. చూడండి, ఒక బిస్కెట్ని తుంచి చూస్తే ఎంత స్మూత్గా లేస్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. అలాగే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది కదా. ఇలా చేసుకున్న బిస్కెట్స్ని ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే చెడిపోకుండా ఇంతే టేస్టీగా ఇంతే స్మూత్గా ఉంటాయి. వీటిని తిని చూస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి.
టీ టైంలో టీలో నంజుకు తినడానికి బెస్ట్ ఆప్షన్ అవుతాయి. ఓసారి తప్పకుండా మా కొలతలతో టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్ బిస్కెట్స్ని ఇంట్లోనే సింపుల్గా చేసేస్తారు.
మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి,
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.